అప్పుల విషయంలో కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకింది అనే సామెత విధంగా ఉంది రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ పాలనా తీరు. గతంలో వైకాపా ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం శక్తికి మించి అప్పులు చేసింది, దొరికిన చోటలా అప్పు చేసింది, రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసింది, రాష్ట్రాన్ని రుణాంధ్రప్రదేశ్ చేసింది. వైకాపా దిగిపోయే నాటికి దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు అప్పయింది అని ఆనాడు కాంగ్రెస్ పార్టీ, వామపక్షాలు, టీడీపీ, బీజేపీ, జనసేన ఈ అన్ని పార్టీలు కూడా విమర్శించడం జరిగింది. అది వాస్తవం కూడా. కానీ ప్రస్తుతం చంద్రబాబు ప్రభుత్వం అదే పని చేస్తూ ఉంది. ఒక విధంగా చెప్పాలంటే అంతకు మించి అప్పులు చేస్తూ ఉంది చంద్రబాబు ప్రభుత్వం. అధికారంలోకి వచ్చిన తొలి ఏడు నెలల కాలంలోనే యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది చంద్రబాబు ప్రభుత్వం. యాభై తొమ్మిది వేల కోట్లు తొలి ఏడు నెలల్లోనే. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి తొంభై ఒక్క వేల నాలుగు వందల నలభై మూడు కోట్ల రూపాయలు అప్పు చేస్తామని బడ్జెట్లోనే పేర్కొంది. ఇంక దాంట్లో రహస్యం ఏం లేదు. ఈ ఆర్థిక సంవత్సరంలో చంద్రబాబు ప్రభుత్వం తొంభై ఒక్క వేల నాలుగు వందల నలభై మూడు కోట్ల రూపాయలు అప్పు చేస్తుందట. ఇది అప్పు విషయం. ఇక రాజధానికి సంబంధించి రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టంలో section ninety four sub section మూడులో చాలా స్పష్టంగా పేర్కొనబడింది. ఏమని? రాజధానిలో రాజ్భవన్, సెక్రటేరియట్, హైకోర్టు, శాసనసభ, శాసనమండలి భవనాలు, మిగతా మౌలిక సదుపాయాలు, రోడ్లు, డ్రైనేజీ, విద్యుత్ సౌకర్యం ఇలాంటి అవసరమైన మౌలిక సరు సౌకర్యాలన్నీ వీటికి కేంద్ర ప్రభుత్వమే నిధులు ఇవ్వాలి, గ్రాంట్ రూపంలో ఇవ్వాలి, అప్పు కాదు, గ్రాంట్ రూపంలో ఇవ్వాలని షల్ అనింది. ఖచ్చితంగా ఇచ్చి తీరాలి అని విభజన చట్టంలో section ninety four sub section త్రీలో ఉంది. కానీ ప్రస్తుతం చంద్రబాబు ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? కేంద్ర ప్రభుత్వంలో టీడీపీ భాగస్వామి అయి కూడా అక్కడ ఎన్డీఏ కూటమే, ఇక్కడ ఎన్డీఏ కూటమే, కేంద్ర ప్రభుత్వం నుండి గ్రాంట్ రూపంలో నిధులు తెప్పించి రాజధానిలో నేను ముందు చెప్పిన పనులు నిర్మించకుండా అప్పు కోసం పోతూ ఉంది. ఆ పని చేయకుండా, చేయాల్సిన పని చేయకుండా ఇప్పటికే అప్పు ఎక్కువైందని బాధపడతా ఉంటే అప్పు కోసం పోతూ ఉంది. ప్రపంచ బ్యాంకు నుండి ఆరు వేల ఏడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు నుండి మరో ఆరు వేల ఏడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు, హడ్కో నుండి పదకొండు వేల కోట్ల రూపాయలు, జర్మనీకి చెందిన కేఎఫ్ఐ బ్యాంకు నుండి ఐదు వేల కోట్ల రూపాయలు, అంటే మొత్తము ఇరవై తొమ్మిది వేల ఐదు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు రాజధానిలో వివిధ నిర్మాణాల కోసం అప్పు తీసుకుంటుందట. ఇది చంద్రబాబు చేస్తున్నటువంటి చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్న పని. అప్పు తేవడం కూడా అది ఏదో పెద్ద ఘనకార్యమని దానికి గొప్పగా చెప్పుకోవడం మరి. కాబట్టి ఓవరాల్గా చంద్రబాబు ప్రభుత్వం రాష్ట్రాన్ని మరింత అప్పుల కుప్ప చేస్తూ ఉంది, కోలుకోలేని విధంగా రుణాంధ్రప్రదేశ్ చేస్తూ ఉంది. కేంద్రం ఇప్పటికైనా సరే రాజధానిలో భవనాల నిర్మాణానికి కానీ, మౌలిక సదుపాయాల నిర్మాణానికి కానీ చట్ట ప్రకారంగా కేంద్రం నుండి గ్రాంట్ రూపంలో నిధులు తెప్పించి ఆ నిర్మాణాలు చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.